తులారాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 16 నవంబర్ 2025 ఆదివారం నుంచి 22 నవంబర్ 2025 శనివారం వరకు తులారాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకున్నట్లయితే జన్మరాశిలో రవిశుక్రులు, ద్వితీయంలో బుధకుజులు, పంచమ రాహు, షష్టమ శనైశ్వరుడు, దశమంలో బృహస్పతి, ఏకాదశంలో కేతువు, ద్వాదశలో శనైశ్వరుడు యొక్క సంచారం. తులారాశి వారికి ప్రతి వ్యవహారంలో సానుకూలంగా ప్రోత్సాహకరమైన ఫలితాలే సాధించుకుంటారు. ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నంలో ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయ కుజుని సంచారం వల్ల ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. షష్టమ శనేశ్వరుని ప్రభావం వల్ల మీ శ్రమకు కష్టానికి మంచి ఫలితాలు కలుగుతాయి. దశమ బృహస్పతి యొక్క సంచారం వల్ల జీవితంలో పురోభివృద్ధి కోసం చేసుకునే ప్రతి అడుగులు కూడా సానుకూల పరిస్థితులు కలిగి చేస్తాయి. Real estate, construction, iron, oil, automobile లాంటి వ్యాపారస్తులకు ప్రోత్సాహకరమైనటువంటి నిర్ణయాలు తీసుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో కుటుంబ విషయాల్లో, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. వారం ప్రారంభం కన్నా వారాంతంలో ప్రతి వ్యవహారంలో చక్కటి విజయాలు సాధించుకుంటారు తులారాశి వారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. ఈ రాశి వారికి జన్మరాశిలో రవిశుక్రుల సంచారం వల్ల ఆత్మస్థైర్యంతో కూడుకున్న ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకునే వారంగానే చెప్పుకోవచ్చు. ఏకాదశ కేతు సంచారం వల్ల పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ వల్ల మానసికమైనటువంటి విషయాల్లో విజయాలు సాధించుకునే వారంగా తులారాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారు విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. నూతనంగా ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీలు కానీ, కొత్త ఉద్యోగ ప్రయత్నాలు కానీ, వ్యాపారాల్లో మార్పులు చేర్పులు చేసుకున్నటువంటి వారికి కూడా మంచి అవకాశాలు వరిస్తాయి. మీ శ్రమకు, మీ కష్టానికి మంచి, మీ ప్రయత్నాలకు మంచి లాభాలు వరించేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. దశమ బృహస్పతి యొక్క సంచారం వల్ల నూతన వ్యక్తుల యొక్క పరిచయాలు మీ మనసుకు సంతృప్తిని కలిగించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక తులారాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే మంగళవారం రోజు కందులు బెల్లాన్ని దానం ఇవ్వండి. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోవటం విశేషమైన ఫలితాలను ఇస్తుంది. అనవసర హామీలు, అనవసర చర్చలకు తావివ్వకండి. దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చక్కగా శుక్రవారం, ఆదివారం రోజు చదువుకోండి. ప్రతిరోజు లలితా సహస్రనామ స్తోత్రాలను మీరు చదువుకోవటం వల్ల మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు తులారాశి వారు.